అందరికీ నమస్కారం అండి. రేపు ప్రదోష వ్రతం సందర్భంగా శివునికి ఎంతో ప్రీతికరమైన ఈ ప్రదోష వ్రతం గురించి తెలుసుకుందాము. సూర్యాస్తమనం నుంచి రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల సమయాన్ని ప్రదోష కాలమని అంటారు. సూర్యాస్తమనం అయ్యాక మూడు గడియలు అంటే ప్రదోష రజనీముఖం రాత్రికి ఆరంభ కాలమే ఈ ప్రదోష సమయం. ప్రదోషం అంటే అది ఒక కాల విశేషం. ప్రదోషం అంటే పాప నిర్మూలన అని అర్థం. ప్రతిరోజు సూర్యాస్తమన సమయంలో చంద్రుడి కదలికల వలన ఏర్పడినదే ప్రదోషం. కాబట్టి ప్రతిరోజు సూర్యాస్తమనం సమయమునకు తిథి మారితే దాన్ని ప్రదోషమని అంటారు. ప్రదోషం రోజు త్రయోదశి నాడు కలిసి వస్తే దాన్ని మహాప్రదోషం అని అంటారు. దోషాలను హరించే ప్రశస్తమైన కాలాన్నే ప్రదోషకాలమని అంటారు. ప్రదోషకాలం రాత్రికి ప్రారంభం వంటిది. ఆ సమయంలో పార్వతీతో కలిసి పరమేశ్వరుడు అర్ధనారీశ్వరుడిగా అతి ప్రసన్నుడై దర్శనమిస్తారు. పరమశివుడు సదా ప్రదోషకాలంలో హిమాలయాల్లో కొన్ని కొన్ని పుణ్యక్షేత్రాల్లో నాట్యం చేస్తూ ఉంటారని అంటారు. త్రయోదశి గురువారం వస్తే దాన్ని గురు ప్రదోష వ్రతం అని అంటారు. ప్రదోష సమయం రోజున త్రయోదశి నాడు వచ్చే ప్రదోష సమయం చాలా పవిత్రమైనదిగా ప్రదోష వ్రతాన్ని ఆచరించి ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండి శివునికి అభిషేకాలు చేస్తే చాలా మంచిదని అంటారు. త్రయోదశి వ్రతాన్ని ప్రదోష వ్రతం అని అంటారు. ప్రదోష కాలంలో ఈశ్వరునికి ఆలయంలో జరిగే అభిషేకాలు దర్శించే వారికి సకల సంపదలు చేకూరుతాయని విశ్వసిస్తారు. ముఖ్యంగా ఈశ్వరునికి జరిగే అభిషేకంతో పాటు నందీశ్వరునికి జరిగే అభిషేకాన్ని వీక్షించే భక్తులకు పుణ్యఫలం లభిస్తుంది అని అంటారు. ప్రదోష సమయాన శివ ఆరాధన చేసినట్లయితే కర్మదోషాలు తొలగి సుఖశాంతులు చేకూరుతాయని అంటారు. శని కర్మకారకుడు, శివుడు సంహారకారకుడు. కావున శని ప్రదోష సమయాన శివారాధన చేయడం ఎంతో ఉత్తమమైనదని చెబుతారు. వ్రతం ఆచరించే వారు త్రయోదశి నాడు ఉదయాన్నే స్నానమాచరించి శివుణ్ణి పూజించి శివనామ స్మరణలతో సూర్యాస్తమనం వరకు గడపాలి. ఉపవాసం చెయ్యలేని వారు పాక్షిక ఉపవాసం జరపవచ్చు. అంటే పాలు, పండ్లు వంటివి తిని గడపవచ్చు. సాయంత్రం పూజ జరిపి తర్వాత ఆహారం తీసుకోవచ్చు. అయితే త్రయోదశి నాడు మరుసటి రోజు వండిన ఆహారాన్ని భుజించాలి. అంటే వ్రతం నాడు ఉడికించినవి నిషేధం అని చెబుతారు.
ప్రదోషం సందర్భంగా త్రయోదశి రోజున ఉపవాసం ఉండి ఆ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. ముందుగా గణేశుణ్ణి పూజించి తర్వాత శివపార్వతులతో పాటు సుబ్రహ్మణ్య స్వామిని, నందిని కూడా పూజ చేస్తారు. శివలింగానికి పాలు, పెరుగు మొదలగు ద్రవ్యాలతో అభిషేకం చేస్తారు. తర్వాత బిల్వ దళాలతో పూజ చేస్తారు. ప్రదోష కాలంలో బిల్వ దళాలతో శివునికి పూజ చేయడం వల్ల అద్భుత ఫలితాలు ఉంటాయని పండితులు చెబుతున్నారు. తర్వాత ప్రదోష వ్రత కథ, శివపురాణ శ్రవణం చేస్తారు. మహామృత్యుంజయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠిస్తారు. పూజ ముగించుకుని తర్వాత శివాలయానికి వెళ్ళి ప్రదోషం రోజు శివాలయంలో ఒక దీపం వెలిగించిన అనేక రెట్ల ఫలితం లభిస్తుందని భావిస్తారు. స్కాంద పురాణం ప్రకారం ఈ వ్రతం భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారికి సకల అభిష్టాలు నెరవేరుతాయని, అలాగే ఆరోగ్యం, ఐశ్వర్యంతో పాటు ఆ మహాశివుని యొక్క కృప ఎల్లవేళలా ఉంటుందని విశ్వసిస్తారు. ఓం నమః శివాయ. ఓం శ్రీ అర్ధనారీశ్వర స్వామియే నమః.